సైతం లెక్క చేయకుండా మాకు
ఇబ్బందికి ఇబ్బందికి ఇబ్బందికి.
వాళ్ళది ఉద్యోగం కాబట్టి వీళ్ళ ఇది కూడా గుర్తుపెట్టుకొని మనం ఎన్నోసార్లు అడిగిన అధికారులు, ఎన్నోసార్లు అడిగిన పాలక మండలిని, అయ్యా వారికి ఈఎస్ఐ పిఎఫ్తో కూడినటువంటి వేతనాలు ఇవ్వండి, వాళ్ళ జీవితాలకు భరోసా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అరే అయ్యా 36 జీవో ప్రకారము జీవోలు వచ్చి చాలా రోజులైంది. 36 జీవో ఈ రోజు వచ్చింది కాదు, 2022లో వచ్చింది. 2022 నుంచి ఇప్పటికి జీవో అమలు చేయలేదు. కానీ ఇంకా వర్కర్లను తీసుకుంటారు, వాస్తవమే, వర్కర్లను తీసుకోవాలా? ఎందుకంటే నగరం పెరిగింది, విస్తీర్ణం పెరిగింది, కాలువలు పెరిగినాయి, సీసీ రోడ్లు పెరిగినాయి, జనాభా ప్రాతిపదికన జనాభా పెరిగినారు. పెట్టుకుని ఒక రోజుకి 80 రూపాయలు, 120 రూపాయలు, 140 రూపాయలు ఛార్జీలు పెట్టుకుని వచ్చే కార్మికులు ఉన్నారు. మా కార్మిక సోదరులు పేర్కొని పోయి ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేసుకోవడానికి మనం అందరం కూడా ఐక్యం కలిగి ఐక్య పోరాటాలకు సిద్ధపడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనము 60 ఏళ్ళ కోసం ఇక్కడ పనిచేస్తా ఉంటే, ఇక్కడ కార్యక్రమం చేస్తా ఉంటే మన తోటి సహోదరులు కొంతమంది ఉన్నారు, మాకేం అవసరం లేదు, 60 ఏళ్ళతో మాకు పని లేదు, 60 ఏళ్ళతో పోయినా మాకు ఇబ్బంది లేదని చెప్పి సుప్రీంకోర్టు నుంచి తీర్పు వస్తే గతి తిథిలా ఇంతవరకు పట్టించుకోవాలా. సమాన పనికి సమాన వేతనం అంటే అదే పని అని మనం ఇన్ని సంవత్సరాలుగా నినాదిస్తున్నా కూడా, అడుగుతున్నా కూడా, హెచ్చరిస్తున్నా కూడా పట్టించుకునేటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ రోజుకి ఈ రోజు 60 ఏళ్ళ తీసేయమంటే తీసేస్తా ఉన్నారు. ఇదెక్కడ ధర్మం, ఇదెక్కడ న్యాయం అని అడగడానికి మనం వస్తే మన ఆఫీసులోకి మనం దూరిపోయేదానికి లేకుండా బార్కెట్లు అడ్డం పెట్టి మనల్ని అందరిని కూడా ఉక్కుపాదాలతో అణిచివేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తునటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. 20, 21, 22 3 రోజులు సమ్మె ఉంది. ఆ సమ్మెలో కూడా మన సత్తా చాటాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి.
కడప నగరంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మంత్రులు, అన్ని ఎమ్మెల్యేలు అందరూ వస్తున్నారు. మేము ఆ మహానాడుని రద్దు చేద్దామా వద్దా? పని చేయాలా వద్దా? మహానాడికి చేద్దామా వద్దా? మహానాడుని బహిష్కరిద్దామా వద్దా? బహిష్కరించే వాళ్ళందరూ చేతులు ఎత్తండి. ఆ మహానాడులో లోపల ఈ 60 ఏళ్ళ పూర్తయిన కార్మికులకు బెనిఫిట్స్ ఇచ్చేంత వరకు మేము అలుపులేని పోరాటాన్ని చేస్తాం. అది ఈ చంద్రబాబు గుండెల్లో దడ పుట్టేదానికి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాటానికి మేము తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.
ఈ వయసులో మాకు అయిపోయిందిలే, వాళ్ళు మా గురించలే చేసేది. మాకు.
ఇంత జనాభా ఉంటే తట్టుకుంటారని ఆడపోతుండ్రు కాదన్నా, వీళ్ళు కట్టి వచ్చే కదా నాకు.
ఈరోజు నిన్నటి నుంచి కూడా చాలామంది ఇక్కడ కూర్చొని దీక్ష చేస్తూ ఉన్నారు. ఈరోజు ఇప్పుడు కూడా పొద్దున కూడా చాలామంది వచ్చి ఉన్నారు. దీని ద్వారా ఎంత ముఖ్యమైన విషయం గురించి మీరు అందరూ పోరాడుతున్నారు అన్నది అర్థమవుతా ఉంది. ఎవరైతే మన పారిశుద్ధ కార్మికులు ఆప్కాస్కి సంబంధించి 60 ఏళ్ళ తర్వాత రిటైర్మెంట్ అవ్వాలని ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులకు సంబంధించి అన్ని చోట్ల కూడా మనము దాన్ని అమలు పరుస్తూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా చేయాలని ముందరికి వెళ్ళాం. సో దాంట్లో మీరు అందరూ కూడా వాళ్ళు 62 దాకా రావాలని అడుగుతూ ఉన్నారు. అది దాని గురించి ప్రభుత్వ దృష్టిలో తప్పకుండా అది ఆల్రెడీ ఉంది. మీరు సమ్మె చేస్తున్నారు, అందరూ కూడా దీని గురించి ఆలోచిస్తున్నారు అన్న విషయం కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంది. మొన్ననే సిడిఎంఏ గారు కూడా వీసీలో మాట్లాడుతూ కూడా చెప్పారు, దీని గురించి సమ్మె గురించి ఉంది, వాళ్ళతో మాట్లాడుకొని వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేట్ చేసుకోండి అన్న ఉద్దేశంలోనే చెప్పారు వాళ్ళు కూడా. సో మీ యొక్క ఏదైతే పోరాటం ఉందో దానికి సంబంధించి అందరికీ కూడా అందరి దృష్టిలో ఉందన్న విషయం ఫస్ట్ మీకు తెలియాలి. ఎవరు కూడా దీని గురించి వదిలేసి మీరు ఇదేంటి ఇబ్బంది పడినా ఏదైనా కానీ పర్లేదు అనే ఉద్దేశంలో ఎవరు కూడా లేరు. అందరూ కూడా ప్రభుత్వం నుంచి కూడా ఇక్కడ దాకా కూడా అందరూ కూడా ఏదో ఒక విధంగా మీకు సాయం చేయాలి, ఎవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశంలోనే ఉన్నారు. ఆ ఉద్దేశంతోనే మన స్టాండింగ్ కమిటీ జరిగినప్పుడు కూడా ఈ వెంటనే ఇమీడియట్ రిలీఫ్ ఉండాలి, వెంటనే ఏదో ఒకటి ఉండాలి. అంటే ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోతే మరి రేపటి నుంచే మీకు జీతం అయిపోతుంది, అలా ఉండకూడదు అన్న ఉద్దేశంతో అడిషనల్ వర్కర్స్గా వెంటనే వాళ్ళని కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళని కానీ తీసుకోవాలని కూడా తీర్మానం చేయడం కోసం ప్రతిపాదించాము. అదేవిధంగా తీర్మానం కూడా జరిగింది స్టాండింగ్ కమిటీలో. సో ఎవరైతే రిటైర్ అవుతున్నారో వాళ్ళకి ఇది రేపటి నుంచి శాలరీ అయితే ఆగదు. ముందు వస్తున్న శాలరీ కాకుండా ఇప్పుడు డైలీ వేజ్ వర్కర్ లాగా 400 పర్ డే తోటి అంటే 12,000 నెలకి వస్తుంది. కాకపోతే ముందు ఎక్కువ జీతంతో చేస్తుంటారు, అదేవిధంగా ఇంట్లో వాళ్ళకి ఒక ఉద్యోగం రావాలని కోరుకుంటూ ఉంటారు. దీనికి సంబంధించి ఆల్రెడీ డిఎంఏ ఆఫీస్లో కూడా మాట్లాడుతున్నాము, ఆర్డీఎం ఆఫీస్ అనంతపురం వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము. దాని మీద ఏదన్నా ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి ఒక యూనిఫైడ్గా ఒకే ఏదో ఒక డెసిషన్ అన్నది వస్తుంది. మనం ఒక మన దగ్గరే తీసుకున్నటువంటి డెసిషన్ కాదు అది. దాంతోపాటుగా కొంతమంది ఇది కూడా అడిగారు, ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదో ఒకటువంటి బెనిఫిట్స్ మన కౌన్సిల్ తరపు నుంచి ఇవ్వాలి అన్నది. అది కూడా దాని గురించి కూడా మళ్ళీ ఒకసారి మేము డిఎంఏ ఆఫీస్తో మాట్లాడతాం. ప్రస్తుతానికి ఉన్నటువంటి నిబంధనల ప్రకారము ఏంటి అని అంటే మనం అనుకున్నట్లు కౌన్సిల్ తీర్మానం చేస్తే ఎవరికైనా కానీ బెనిఫిట్స్ అలా ఇచ్చే అధికారం మనకి లేదనమాట. దానికి సంబంధించి ముందు ఎక్కడన్నా చేశారని కొన్ని చోట్ల చెప్తున్నారు. ముందు ఎలా చేశారు, దానికి ఏదైనా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకున్నారా, లేకపోతే పర్మిషన్ లేకుండా కూడా చేయొచ్చా, ఇవన్నీ కూడా ఒకసారి పరిశీలిస్తాం మళ్ళీ కూడా తిరిగి. దానికి కొంచెం టైం అవసరం అవుతుంది, ఎందుకంటే గవర్నమెంట్తో మాట్లాడాల్సిన విషయం ఇది. అలా కాకుండా కౌన్సిల్తోనే చేయొచ్చని మీరు అనుకోవడం అనేది కొంచెం అది కాదు, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే కౌన్సిల్లో అనుకొని ఎవరికైనా ఇవ్వగలము అనుకుంటే దేనికైనా కూడా ఇచ్చేస్తూ వెళ్ళిపోతారు కదా కౌన్సిల్ వాళ్ళు. అలా ఉండదు ఎప్పుడు కూడా. ప్రభుత్వంలో ఏ డబ్బులు ఇవ్వాలన్నా కూడా ఒక జీవో ఉండాలి, దానికి సంబంధించిన వాటికి మనం ఉపయోగించే విధంగా ఉంటుంది. కానీ మనము నిజంగానే ఎంత న్యాయమైన అది డిమాండ్ అయినా కానీ మీరు అందరూ అడుగుతున్నది న్యాయమైన డిమాండ్ అయి ఉండొచ్చు, కానీ దాని గురించి మనం వెంటనే అనుకుని అప్పటికప్పుడు ఇవ్వడం అన్నది మన చేతిలో ఉండదు అనమాట. అది దాని గురించి గవర్నమెంట్తో తప్పకుండా దాని దృష్టిలో మాట్లాడతాము. వాళ్ళకి ఏ విధంగా బెనిఫిట్స్ ఏమైనా ఇవ్వగలమా మనం విషయం గురించి మాట్లాడతాం. ప్రభుత్వం ఏదైనా డెసిషన్ దాని మీద తీసుకుంటే చేద్దాం. దాని గురించి అందరూ కూడా మీకు ఏదో ఒకటి బెనిఫిట్ జరగాలన్న ఉద్దేశంలో ఉన్నారే కానీ జరగకూడదని అనుకోరు ఎవరు కూడా. అధికారులైనా కానీ ఎవరైనా కానీ, ఇక్కడ ఉన్న కౌన్సిల్ కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఎవరైనా కానీ ఆ విధంగానే ఉంటారు. కానీ ఇవ్వకూడదు రాకూడదని ఎవరు అనుకోరు. మీరు చేసినటువంటి కృషి, మీరు చేసినటువంటి ఏదైతే పట్టణాన్ని మీరు చేస్తూ ఉంటారో ప్రతిరోజు కూడా పట్టణాన్ని నీట్గా ఉంచడానికి, అది ఎవరు కూడా మర్చిపోయే ఉండదు. ఈవినింగ్ మన ప్రతిసారి కూడా స్వచ్ఛ కడప అని ప్రొద్దుపూట వెళ్తున్నప్పుడు కూడా అధికారులు కానీ, స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, మన కౌన్సిల్ మెంబర్స్ కానీ, కార్పొరేటర్స్ కానీ ఎవరైనా కూడా మిమ్మల్ని గుర్తించకుండా వెళ్ళట్లేదు ఎవరు కూడా మీరు చేస్తున్న దాన్ని. సో అది మీరు ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోకండి, పట్టించుకోవట్లేదని. దీనికి సంబంధించి తప్పకుండా గవర్నమెంట్తో మాట్లాడతాం, ఏ విధంగా మీకు రిలీఫ్ రావాలి ఎవరైతే రిటైర్ అవుతున్నారో అన్న దాని గురించి మాట్లాడతాం. వాళ్ళు ఇచ్చే డెసిషన్ బట్టి తప్పకుండా ముందరికి వెళ్దాం. ఈ లోపల అడిషనల్ వర్కర్స్గా అందరూ మీరు కానీ ఎవరన్నా బాగా చేయగలిగిన వాళ్ళు, లేదా మీ ఇంట్లో వాళ్ళు వీలైనంత వరకు మీ ఇంట్లో వాళ్ళని అడిషనల్ వర్కర్స్గా జాయిన్ చేయండి. ఫస్ట్ వర్క్ చేస్తూ ఉంటారు, ఏదో ఒక శాలరీ కొంచెం వస్తుంది. ఆ తర్వాత మనం వచ్చే గవర్నమెంట్ నుంచి వచ్చే డెసిషన్ బట్టి ఏం చేయాలని చేస్తూ వెళ్దాం ముందరికి. సో ఇది నేను చెప్పాలనుకున్నది. అందరూ కూడా ఇంకా దీనికి సంబంధించి మీరు తీసుకొని వచ్చారు వేరే చోట్ల ఈ విధంగా చేయగలిగారని, వాటన్ని తీసుకొని పరిశీలిస్తాము. అదేవిధంగా గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్తాం, ఈ విధంగా చేయొచ్చా, ఈ విధంగా చేశారు అన్న దాని గురించి. ఒకసారి అనంతపూర్లో ఏదో చేశారని చెప్పారు, దాన్ని నేను మీరు చూపించిన దాంట్లో సమ్ గవర్నమెంట్ దాకా వెళ్ళి వచ్చింది అది. సో మన గవర్నమెంట్కి ఆ విధంగా పంపిద్దాం.